Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఎక్కడైతే వాలంటరీ వ్యవస్థకి సంబంధించి సో దాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు, లేకపోతే అమ్మాయిలు కనిపించడం లేదు, మిస్ అయ్యారు అంటూ పరోక్షంగా ఎవరైతే మాట్లాడారో మనం చూసాం. అయితే ఇప్పుడు వాళ్ళకే కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో పింఛన్ రావడం లేదు కాబట్టి వృద్ధులందరూ రోడ్డుపైకి వచ్చిన పరిస్థితి. దీన్ని ఎలా చూడాలి? ఎలాంటి ప్రభావం చూపిస్తుంది?
అంటే యాక్చువల్గా వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చింది జగన్ గారు. అది బాగా వేళ్ళు ఊనుకుని బలపడిపోయిందనే భయంతో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇష్టం వచ్చినట్లు వ్యతిరేక వ్యాఖ్యలు చేశారు. చాలా నీచంగా కూడా చేశారు. వాళ్ళు ఆ అమ్మాయిల్ని వేధించే వాళ్ళని, లేకపోతే అమ్మాయిల్ని కిడ్నాప్ చేసేవాళ్ళని ఇట్లా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మాట్లాడి, ఇంకొక ఆయన లోకేష్ అయితే మేము చెప్పిన వాళ్ళకే రేషన్ కార్డు ఇస్తాం, మేము చెప్పిన వాళ్ళకే మేము కనుక అధికారంలోకి వస్తే మేము చెప్పిన వాళ్ళకే అని వివిధ స్కీములు అమలు చేస్తాం, రేషన్ కార్డు కావాలన్నా ఇంకోటి కావాలన్నా అని చెప్పి ఆయన అన్నారు. సో ఇవన్నీ ఏం ఏం చెప్తున్నాయి? వాలంటీర్ల వ్యవస్థకి వాళ్ళు వ్యతిరేకం. కానీ జనంలో వాలంటీర్ల వ్యవస్థ మీద విపరీతమైన సాను సానుకూలత, ఇది కావాలి, దీని ద్వారా ప్రజ మా పాలన మా దగ్గరికే వచ్చింది, మేము బయటికి వెళ్ళాల్సిన పని లేకుండా ఇంటికే వృద్ధులు వీళ్ళందరూ వెళ్ళి ఇంటి ఇళ్ళ దగ్గరికి వెళ్ళి ఇస్తున్నారు. సో ఇదంతా జగన్ గారి పేరు వచ్చేసరికి వాళ్ళు అట్లా చేశారు. కానీ దాన్ని మార్చడానికి ఇప్పుడు ఇబ్బంది పడే పరిస్థితి వచ్చేసరికి ఇప్పుడు వాళ్ళు కూడా ఏమంటున్నారు, మేము మారుస్తామని, మేము మార్చాం, మేము కూడా వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేస్తున్నాం అన్నారు. కానీ జనం నమ్మట్ల. అయితే అదే టైంలో వాలంటీర్ వ్యవస్థను దెబ్బతీయటానికి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, అచ్చెన్నాయుడు గారు, అలాగే నిమ్మగడ్డ రమేష్ కుమార్ ద్వారా వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు, ఎలక్షన్ కమిషన్కి వెళ్ళారు, రకరకాలుగా చేశారు. చేసి చివరికి ఎట్లయితే బీజేపీతో పొత్తు పెట్టుకున్న తర్వాత బహుశా కేంద్రం నుంచి ఒత్తిడి చేయించి ఎలక్షన్ కమిషన్ మీద ఆ వాలంటీర్ల ద్వారా పెన్షన్ ఆప్ ఆపే ప్రయత్నం చేశారు. అంతవరకు సక్సెస్ అయ్యారు. కానీ అదే వాళ్ళ మెడకి ఉరితాడై చుట్టుకుంది ఈ రోజున. ఎప్పుడైతే జగన్ తీసుకొచ్చినటువంటి దీన్ని చంద్రబాబు ఆపారు, చంద్రబాబు మనిషే నిమ్మగడ్డ అనేది జనంలో ఎస్టాబ్లిష్ అయిందో, ఎందుకంటే ఇప్పుడు వారం నుంచి నడుస్తూ ఉంటే నిమ్మగడ్డ రమేష్ గారు అని ఆయన బయటకు వచ్చి ఎస్ నేను వాలంటీర్ వ్యవస్థను ఆపాను, అదే కరెక్ట్ అని ఇంతవరకు చెప్పాల. ఈ మరోవైపు ఏమో చంద్రబాబు గారు వాళ్ళంతా రివర్స్ అయిపోయి యూటర్న్ తీసుకుని లేదు లేదు మేము ఇంకా ఎక్కువ ఇస్తాము, యాభై వేలు యాభై వేలు ఇస్తారంటే ఎవడన్నా నమ్ముతాడా? వాలంటీర్కి యాభై వేలు వచ్చేటట్టు చేస్తారంటే ఎవడన్నా నమ్ముతాడా? ఎందుకు చేయలేదు మరి, గతంలో చేసి ఉండొచ్చు కదా. సో అందువల్ల చంద్రబాబు గారు చెప్పేవాడిని అబద్ధాలు అనేది ఎస్టాబ్లిష్ అయ్యి ఆయనే దీన్ని చెడగొట్టాడు, ఆయనే మా నోటి దగ్గర కూడు లాగేశాడు, మమ్మల్ని ఎండల్లో తిప్పి చంపుతున్నాడు, ఆయన ఇప్పుడు ముప్పై మంది పైగా ముప్పై నాలుగు మంది చనిపోయారట వృద్ధులు ఈ ఎండల తాళలేక. దీని అంతటికి కారణం తెలుగుదేశం చంద్రబాబు అనే భయం, ఇది భావన అందరిలోనూ వచ్చేసింది. దాంతో ఏమవుతుంది, ఇప్పుడు వాళ్ళు కంగారు పడిపోయి ఈనాడు, ఆంధ్రజ్యోతి, రామోజీరావు, రాధాకృష్ణ వీళ్ళు కూడా జడగొట్టారు. వాలంటీర్లకు వ్యతిరేకంగా చాలా నీచంగా రాశారు. ఇప్పుడు వాళ్ళంతా కంగారు పడిపోయి ఇదంతా జగన్ మీద రుద్దాలని చూస్తున్నారు. జగన్ వల్లే రోడ్డు మీద రోడ్ ఇప్పుడు సచివాలయ వ్యవస్థలో సిబ్బందిని తీసుకురావచ్చుగా, వాళ్ళు అసలు ఇళ్ళకి ఇవ్వటానికి కదా నువ్వు వ్యతిరేకించింది. వాలంటీర్లు అయితే ఏమి, సచివాలయ సిబ్బంది అయితే ఏమి, ఎవరైనా జగన్ మనుషులే కదా. కాకపోతే వీళ్ళు చేసింది ఏంటంటే ఒకే ఒక్క వాస్తవం ఒప్పుకుంది ఏంటంటే అంతకుముందు ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదని చెప్పిన చంద్రబాబు గారు ఇప్పుడు జగన్ గారు లక్షన్నర ఉద్యోగాలు ఇచ్చాడని అంగీకరించక తప్పట్ల. సచివాలయంలో కొత్తగా ఏర్పాటు చేసిన సచివాలయాలు వీటన్నిటిలోనూ ఒక్కొక్క దాంట్లో ఎనిమిది నుంచి పది మంది ఉన్నారు కదా, అందరూ కలిసి జగన్ గారి టైంలో నియమితులైన వాళ్ళే కదా. సో ఇప్పుడు లక్షన్నర ఉద్యోగాలు ఇచ్చిన విషయాన్ని ఆయన అంగీకరిస్తున్నారు.
అండ్ వృద్ధులు ప్రత్యక్షంగా చెబుతున్నారు, ఉదయం ఆరు గంటలకి ఒకటో తారీఖున మా డబ్బులు మాకు వచ్చేసేవి, ఇప్పుడు లేదు, మేము రోడ్డు మీద పడిపోయాము, ఏం చేయాలి?
వచ్చేవి అవును, రోడ్డు మీద పట్టం కాదు, సచివాలయానికి వెళ్ళి తీసుకోవాల్సి వచ్చింది. ఈ రెండు రోజుల్లో దాదాపు తొంభై శాతం, ఎనభై ఆరు నుంచి తొంభై శాతం తీసుకున్నారు. అది అది జగన్ గారు ఆ సచివాలయ వ్యవస్థ పెట్టబట్టి, లేదంటే ఇంకా చాలా పాట్లు పడాల్సి వచ్చేది, ఎక్కడికి వెళ్ళేవాళ్ళు చాలా ఇబ్బంది పడేవాళ్ళు ఇబ్బంది పడేవాళ్ళు. ఆ అంతవరకు అది కూడా జగన్ గారి క్రెడిటే. కనీసం ఈ రెండు రోజుల్లో అవచేసి వాళ్ళ కాకపోతే ఇళ్ల దగ్గర కూర్చుని తీసుకునే సదుపాయాన్ని చంద్రబాబు గారు వాళ్ళు చెడగొట్టారు. దానివల్ల వీళ్ళు ఎండల్లో వెళ్ళి కొందరు చాలా ఇబ్బందులు పడాల్సి వచ్చింది. ఎక్స్ట్రా వాళ్ళకి వచ్చేది ఎంత పాపం మూడు వేలు, దాంట్లోంచి కొంత ఆటోలు కానీ వాటికని ఖర్చు పెట్టడం వాళ్ళకి ఇష్టం ఉండదు కదా ముసలి వాళ్ళు. సో ఆ రకంగా దీంతో ఏమైంది, చంద్రబాబు గారికి తత్వం బోధపడింది, ఇదేదో ప్రమాదంలో పడుతున్నాం అనే సంగతి అర్థమయ్యి ఆయన రివర్స్ యూటర్న్ తీసుకున్నారు. యూటర్న్ తీసుకున్న తర్వాత ఈ సర్వే సంస్థలు కొన్ని చేశాయట. ఎట్లా ఉంది ఏంటని చూస్తే వాలంటీర్లకు వ్యతిరేకంగా తెలుగుదేశం చేసిన నిర్వాహకంతో జగన్ గారి గ్రాఫ్ ఐదు నుంచి ఏడు శాతం పెరిగిందట, పెరిగింది.
పెరిగింది.
దాంతో ఇప్పుడు ఇంకా కంగారు పడే పరిస్థితి వచ్చింది. దీని అంతటికి కారణం ఎవరంటే ఈనాడు రామోజీరావు, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ వగైరా వగైరా వాళ్ళందరూ విష విషం చిమ్మారు వాలంటీర్ల వ్యవస్థ మీద. సో వాళ్ళు అబద్ధాలు చెబితే ఈయన చంద్రబాబు గారు కూడా ఏ అబద్ధాలు పెట్టుకుని బయలుదేరాడు, చంద్రబాబు పవన్ కళ్యాణ్ వీళ్ళు. ఇప్పుడు వాళ్ళు రా వాళ్ళు చెప్పే అబద్ధాలని వీళ్ళు పేపర్లు వేస్తుంది. ఈ రకంగా ఇద్దరు కలిసి ఒకళ్ళొకళ్ళు ఆత్మ వంచన చేసుకుని ఒకళ్ళనొకళ్ళు మోసం చేసుకుని వాళ్ళు ఏమనుకున్నారు, జనాన్ని మోసం చేస్తున్నాం అనుకుని వాళ్ళు డమేన్ల గోతిలో పడ్డారు. ఇప్పుడు ఆ గోతిలోంచి పైకి రావడానికి నానా పాట్లు పడుతూ మళ్ళీ కొన్ని కొత్త అబద్ధాలు సృష్టిస్తున్నారు. సో అందువల్ల వాలంటీర్ల వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో ఒక యునీక్ సిస్టమ్, అది గొప్ప విశిష్టమైనటువంటిదిగా రుజువైంది. అందుకే ప్రజలు దాన్ని ఆమోదించారు, ఆదరిస్తున్నారు, ఖచ్చితంగా అది కావాలని అడుగుతున్నారు. కాబట్టే నిన్న జగన్ గారు మళ్ళీ నేను దీన్ని కొనసాగిస్తాను, కొత్తగా జూన్ నాలుగున గవర్నమెంట్ రాగానే నేనే ముఖ్యమంత్రిని అవుతాను కాబట్టి మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ మీద తొలి సంతకం పెడతానని ఆయన ధైర్యంగా చెప్పారు.
ఓకే.